జుక్కల్ మండలంలోని మైబాపూర్ గ్రామంలో పాఠశాల అక్కడి ఉపాధ్యాయులకు సంబంధించి ఐదు భవనాలు నిర్మించడం జరిగింది. అందుకు ఉపాధ్యాయులు లక్ష్మీబాయి మాట్లాడుతూ, నాకు సొంత పాఠశాలకు కేటాయించిన ఐదు బిల్డింగ్లు ఒక బిల్డింగ్ ఇవ్వడంతో అక్కడ ఒకటో తరగతి నుంచి ఐదవ తరగతి పిల్లలను అక్కడే చదివించుకుంటున్నారు. మేము ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. మరి నాలుగు బిల్డింగ్లు ఒకటి అంగన్వాడీ కేంద్రానికి, మరొకటి పంచాయతీకి, మరొకటి రేషన్ షాప్కి కేటాయించారు. కానీ మేము పిల్లలకు చదివించాలంటే ఒక్క బిల్డింగ్లో పిల్లలు ఎలా కూర్చుంటారు, ఎలా చదువుకుంటారు? వాళ్ళ తల్లిదండ్రులు మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. కావున మేము పై అధికారులకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా స్కూల్కు వెళ్లాలంటే స్కూల్ మొత్తం నీటితో నిండిపోయింది. ఇప్పటికైనా పై అధికారులు స్పందించి మా చిన్న గ్రామమైన మాకు పరిష్కారం చేసేలా చూడాలని వారు కోరుతున్నారు. అలాగే టీఆర్ఎస్ నాయకులు సుధాకర్ మాట్లాడుతూ, నేను వెంటనే వెళ్లి పై ఆఫీసర్లను మాట్లాడి పరిష్కరిస్తానని ఆయన తెలిపారు.
మనకు గవర్నమెంట్ ఐదు బిల్డింగ్లు కట్టించింది, కానీ మనం వాడుకునేది ఒకటే బిల్డింగ్ వాడుతున్నాం. నాలుగు బిల్డింగ్లు గ్రామం వాడుతుంది. ఆ నాలుగు బిల్డింగ్లు కూడా నిండేంత స్ట్రెంత్ రావాలంటే ప్రైవేట్కి ఎవరు పోవద్దు, మన స్కూల్లోనే రావాలి. ఇది బడి బాట ప్రోగ్రాం, సరేనా? ఇంగ్లీష్ మీడియం ప్రైవేట్ స్కూల్లో కాదు, ఇంగ్లీష్ మీడియం మేమే చెప్తాం. మేము చెప్పమ్మా, నాకంటే బాగా చెప్తారా చెప్పండి. ఇంగ్లీష్ మీడియం చెప్తున్నా, మీరు చూస్తున్నారు కదా, గ్రామస్తులు కూడా చూస్తున్నారు.
ఇంకా
మరి మన స్కూల్ ఫుల్ కావాలి, ఇదే మా ఏం ఇదే
ఇంకేమైనా సమస్య? ఇంతేనా?
ఇదే
ఇంతేనా? ఇది గ్రౌండ్ కానీ ఏదైనా కానీ, వంట రూమ్ కానీ ఏదైనా కానీ.
ఈ గ్రౌండ్ మొత్తం మంచిగా మాకు ఉండాలి. అగో వాటర్ నిండుతుంది, పిల్లల కష్టమవుతుంది, వంట కష్టమవుతుంది. నీళ్లు నిండినాయి, నిన్న పిల్లలకి ఎవ్వరికి లోపలికి రారాలి, వంట వాళ్ళ దగ్గరికి వెళ్ళరాలి. ఆ నీళ్లు నిండకుండా మాదేమంటారు, దొడ్డు మొరమా, దొడ్డు ఇసుక, దొడ్డు మొరం పోసేయండి, అది అయిపోయింది. దాని లెవెల్, రోడ్ లెవెల్. సార్ బయట వర్షం పడుతుంది కదా, ఆ వాటర్ అంతా లోపలికి వస్తుంది. అది హైట్లో ఉంది, కిందనేమో డౌన్లో ఉంది. నిన్న నేను అక్కడ వెళ్ళి చూసిన, అక్కడ వాటర్ మొత్తం బయటకు వస్తుంది. పిల్లలు నేను ఆ కట్టెలు పెట్టేసి ఎంత క్లీన్ చేసినా వాటర్ లోపలికి వస్తుంది. మేమే ఆ మాపేసిగా వచ్చేసినాం. అలా అది నిండకుండా చూడాలి, అదొకటి. Okay sir.